భారత స్వాతంత్ర పోరాటంలో యుద్ధ గేయం vandemataram. స్వేచ్ఛ కోసం బ్రిటిష్ వారిని తన్ని తరిమేందుకు ప్రతి భారతీయుడి బ్లడ్ గ్రూపులా మారిన సింహ నినాదం vandemataram. దేశ స్వాతంత్రానికి, ఐక్యతకు vandemataram ఓ మంత్రంలా మారింది. నాటికి నేటికి vandemataram అంటే దేశాన్ని ఏకం చేసే ధైర్య గీతిక, సంకల్ప స్ఫూర్తిక, భావోద్వేగాల చైతన్య గేయం. మరి ఇలాంటి జాతీయ గేయం ఇప్పటికీ నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ మహోన్నత గేయానికి ఓ చరిత్ర ఉంది. ఆ చరిత్ర భారతదేశం ఉన్ననాళ్లు ఉంటుంది. ప్రతి భారతీయుడికి దేశభక్తిని నింపుతుంది. అయితే ప్రధాని నరేంద్ర మోడీ దేశ స్వాతంత్ర పోరాటంలో యుద్ధ గీతంగా కోట్లాది మందిని ఏకం చేసిన వందే మాతరాన్ని వివాదాస్పదం చేశారు. నాడు కాంగ్రెస్ దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో వందే మాతరంలోని ముఖ్యమైన చరణాలను తొలగించారు. వందే మాతరాన్ని మొక్కలు చేశారు. ఈ గేయ విభజనతోనే దేశ విభజనకు బీజాలు పడ్డాయని ఆరోపించారు. అయితే ఈ వ్యాఖ్యలకి కాంగ్రెస్ ప్రధాన విమర్శలను తిప్పికొట్టింది. ఇలాంటి విమర్శలు చేయొద్దని తెలిపింది. నాడు రవీంద్రనాథ్ ఠాగూర్ సూచనల మేరకే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో తొలి రెండు చరణాలను కాంగ్రెస్ ఎంపిక చేసింది. కాంగ్రెస్ సమావేశానికి ముందు నెహ్రూకు ఠాగూర్ లేఖ రాశారు. ఆరు చరణాల్లో రెండు చరణాలను ఎంపిక చేయాలని సూచించారు. అదే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీర్మానం చేసిందని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ అన్నారు. అసలు దేశ ఆత్మగా వందే మాతరాన్ని పతాక గేయంగా మార్చిందే నాటి కాంగ్రెస్ పెద్దలన్నారు ఆయన. సరే, ఈ పొలిటికల్ మాటలన్నీ పక్కన పెడదాం. అసలు ఏం జరిగిందో చరిత్రకారులు చెప్పిన వందే మాతర చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరో విషయం ఏంటంటే ఈ వందే మాతర వివాదానికి దాని చరిత్రకు కాకినాడ ముఖ్య కేంద్రం కావడం విశేషం. కాకినాడలో జరిగిన కాంగ్రెస్ వార్షిక సమావేశం దీనికి మూలమైంది. నేటి తరం ఈ స్టోరీ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. నూట యాభై ఏళ్లుగా మన జాతిని నడుపుతున్న మరో వేల ఏళ్లు నడపబోయే vandemataram స్టోరీ అందరూ వినాల్సిందే. వందే మాతర గేయాన్ని బంకించంద్ర చటర్జీ రాశారు. ఎప్పుడు ఖచ్చితంగా రాశారో తెలియదు, కానీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో మొదటిసారి ఇది వెలుగులోకి వచ్చింది. నాడే రాశారని మనం చరిత్ర ద్వారా తెలుసుకున్నాం. నాటి జాతీయ కాంగ్రెస్ లోని మహాత్మా గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, సరోజినీ నాయుడు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ లాంటి వారు దీనిని దేశ స్వాతంత్ర రణ నినాదంగా ప్రచారం చేశారు. దేశం మొత్తం ఒకే తాటి మీదకు రావడానికి కారణమయ్యేలా కృషి చేశారు. పంతొమ్మిది వందల నాటికి దేశం మొత్తం స్వాతంత్ర పోరాటానికి vandemataram అంటూ నినందించేది. మొదట బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా vandemataram అంటూ వేలాది మంది నినందించారు. ఆ తర్వాత ఇది నేషనల్ మూవ్మెంట్ గా మారింది. ఒకరి నుంచి ఒకరికి vandemataram నినాదం బ్రిటిష్ పాలకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించడానికి ఈ ఒక్క vandemataram అనే అక్షరాలు గుణపాఠాల్లా గుచ్చుకునేవి. అంతలా దేశం మొత్తం ఈ రణ నినాదంతో స్వాతంత్ర పోరాటం మొదలు పెట్టారు. ఢిల్లీ నుంచి కాకినాడ గల్లీ వరకు vandemataram అంటే దేశ పౌరులకు ఓ సెంటిమెంట్. అయితే మహాత్మా గాంధీ నాయకత్వంలోని జాతీయ కాంగ్రెస్ ఒకే దేశం ఒకే ప్రజలు అనే నినాదాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ ముస్లిం లీగ నాయకులు, ముఖ్యంగా జిన్నా, మౌలానా మహమ్మద్ అలీ లాంటి వారికి ఇష్టం లేదు. దేశాన్ని విభజించాలి, మా ముస్లింలకు ప్రత్యేక దేశం ఉండాల్సిందేనని పట్టుబట్టడం మొదలుపెట్టారు. కానీ గాంధీ మాత్రం మనలో మనం కొట్టుకుంటే దేశ స్వాతంత్రం దూరమవుతోంది, కలిసి ఉండాలని నచ్చజెప్పేవారు. దేశ ఐక్యత కోసం వారిని ఒప్పించే ప్రయత్నం చేశారు. అయితే మహాత్మా గాంధీ మంచితనాన్ని, స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని అలుసుగా తీసుకున్నారు ముస్లిం లీగ్ నేతలు. వాళ్ళ వాయిస్ ను బలంగా వినిపించి తమకు నచ్చినవి చేయాల్సిందేనని పట్టుబట్టారు. వాళ్లకు ఈ ఒక్క విషయం మీద తక్కువ మంది నేతలున్నా జాతీయ కాంగ్రెస్ పై పట్టు దొరికింది. అయినా కాంగ్రెస్ సమావేశాలు ఎక్కడ జరిగినా కూడా మొదట vandemataram పాడిన తర్వాతే సమావేశాలు మొదలయ్యేవి. ఇది దేశమంతా ఓ రూల్ గా మారింది. పంతొమ్మిది వందల ఇరవై మూడు డిసెంబర్ లో కాంగ్రెస్ వార్షిక సమావేశం కాకినాడలో జరిగింది. ఆ సమయంలో గాంధీ ఎరవాడ జైల్లో ఉన్నారు. దీంతో మౌలానా మహమ్మద్ అలీకి అధ్యక్ష పదవి దక్కింది. అది కూడా దేశ ఐక్యత కోసం సరేనని నేతలంతా ఒప్పుకున్నారు. పైగా జాతీయ భావాలున్న నేతగా ఆయనకు మంచి పేరుంది. ఆయన అధ్యక్షతన కాకినాడలో సమావేశానికి మోతీలాల్ నెహ్రూ, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, సరోజినీ నాయుడు, సర్దార్ పటేల్, కస్తూర్బా గాంధీ లాంటి హేమాహేమీలు హాజరయ్యారు. ఇక సమావేశంలో అందరూ ఆసీనులయ్యారు. నాడు ఇలాంటి స్వాతంత్ర సమావేశాలకు మహారాష్ట్రకు చెందిన ప్రముఖ హిందుస్థానీ గాయకుడు దిగంబర్ పలుస్కర్ వందేమాతర గీతాన్ని మొదట ఆలపించేవారు. ఆయన ఆలాపన తర్వాతే సమావేశం మొదలయ్యేది. ఆయన కూడా ప్రముఖ స్వాతంత్రోద్యమకారుడు. దిగంబర్ vandemataram పాడేందుకు లేచారు. ఆయన మైక్ ముందు నిలుచున్నారు. ఇది ప్రారంభోత్సవ గీతిక. డయాస్ మీద మైక్ ముందు దిగంబర్ రెడీ కాగానే మహమ్మద్ అలీ అడ్డుకున్నారు. వ్యూహాత్మకంగా ఆయన అధ్యక్ష హోదాలో వందేమాతర గేయాలాపన వద్దని చెప్పారు. దీంతో నాయకులంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇది ముస్లింల సెంటిమెంట్ కు ఇబ్బంది కలిగిస్తుంది, మత విశ్వాసాలకు ఇబ్బందిగా ఉందన్నారు ఆయన. అధ్యక్షుడే అలా అనడంతో మిగతా వాళ్ళంతా కూడా ఆయన హోదాను తగ్గించొద్దనుకున్నారు. అక్కడే ఉన్న మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ సైతం మహమ్మద్ అలీ నిర్ణయంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అసలు ఇందులో తప్పేముందని ఆయన అధ్యక్షుడికి మద్దతుగా నిలవలేదు. అంతా నిశ్శబ్దం. వేల మైళ్లు కష్టపడి వచ్చిన నేతలంతా అధ్యక్షుడి వ్యవహారంపై చిరాకు పడ్డారు. కానీ అందరి తరపున సంగీత విద్వాంసుడైన దిగంబర్ ఎదురు తిరిగారు. ఇది ఏదో మతానికి సంబంధించిన వేదిక కాదు, ఇది జాతీయ గేయం, పైగా జాతీయ స్వాతంత్ర వేదిక. ఇది మసీదు కాదు మీరు అడ్డుకోవడానికి. ఇక్కడ సంగీతాన్ని ఆపే హక్కు మీకు లేదన్నారు. అధ్యక్ష ఎన్నికల్లోనే దీన్ని పాడాం కదా, ఇప్పుడెందుకు అభ్యంతరం అన్నారు ఆయన. ఆయన ఎన్నికైనప్పటి సమావేశంలో కూడా vandemataram ఆలాపన తర్వాత ఎన్నిక జరిగిన విషయాన్ని గుర్తు చేశారు. ఆ తర్వాత ఆయన వందే మాతరాన్ని కాకినాడలో పాడారు. యావత్ ఆంధ్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక సహా బ్రిటిష్ పాలనలోని ప్రాంతాలకు ఈ సమావేశం కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. కానీ ఈ వివాదం ఇంతటితో ఆగలేదు. అవకాశం ఉన్న ప్రతి చోట జిన్నా, మహమ్మద్ అలీ లాంటి వారు వందే మాతరంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ వచ్చేవారు. దీంతో వారిని సంతోషపరిచేందుకు జాతీయ కాంగ్రెస్ మహమ్మద్ ఇక్బాల్ రాసిన సారే జహాసే అచ్చాన్ని తీసుకొచ్చారు. అయినా vandemataram పాడటం ఆపలేదు. అందుకే వాళ్ళు రగిలిపోయేవారు. చివరకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో హరిజన్ పత్రికలో ఏకంగా మహాత్మా గాంధీ వందే మాతర గేయం మొత్తాన్ని రాశారు. అలా ఆయన దానికి మద్దతు తెలిపారు. ఎంత ముస్లిం లీగ్ నాయకులను సంతృప్తిపరిచే ప్రయత్నం చేసినా కూడా గాంధీ వెనక్కి తగ్గలేదు.
గాంధీ ఎప్పుడైతే పత్రికలో బంకించంద్ర చటర్జీ రాసిన గేయాన్ని స్వదస్తూరితో రాశారో ఇది దేశవ్యాప్తంగా మరింత వేగంగా ఉద్వేగంగా ఉద్యమాన్ని తీసుకెళ్లింది. అదే సమయంలో ముస్లిం లీగ్ నాయకులు దీన్ని హిందూ ముస్లిం పోరాటంగా మార్చారు. అందులో ముస్లింలకు వ్యతిరేకంగా ఏమీ లేదు, కానీ కుతంత్రాలు చేశారు లీగ్ నాయకులు. అయితే అసలు కథ గాంధీ రాయకముందే జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో దేశవ్యాప్తంగా ప్రావిన్సులకు ఎన్నికలు జరుగుతున్నాయి. వాటిలో గెలిచేందుకు ముస్లిం లీగ్ సపోర్ట్ అవసరం వచ్చింది. లేదంటే ముస్లింలు హిందువులు విడిపోతారు. స్వాతంత్రం సిద్ధించే సమయంలో వివాదం వద్దని గాంధీ సహా దేశ నేతలు భావించారు. కానీ మద్దతు అడిగిన సమయంలో వందే మాతరంలోని తన అభ్యంతరాలను పాకిస్తాన్ ఏర్పడడానికి కారణమైన మహమ్మద్ అలీ జిన్నా జాతీయ కాంగ్రెస్ నాయకుల ముందు పెట్టారు. దీంతో జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, రవీంద్రనాథ్ ఠాగూర్లతో ఓ కమిటీని ఏర్పాటు చేశారు. గేయాల మీద పట్టున్న కవి రవీంద్రనాథ్ ఠాగూర్ ను కీలక సూచనలు ఇవ్వాలని కోరారు నెహ్రూ, సుభాష్ చంద్రబోస్. దీంతో ఆరు చరణాల్లో మొదటి రెండు చరణాలను ఆయన ముస్లిం లీగ్ నాయకుల అభ్యంతరాలను దృష్టిలో ఉంచుకుని సూచించారు. ఈ మేరకు నెహ్రూకు లేఖ రాశారు. వాటినే ఆ తర్వాత ఆయన ఆమోదించారు. మొదటి రెండు చరణాలు లేకుండా వందే మాతరాన్ని జాతీయ గేయంగా ఆమోదించారు. ఇది జరిగిన పదేళ్లకు దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ దీనికి బీజాలు వందే మాతరంలోని రెండు చరణాల తొలగింపుకు కారణమా అంటే కాదు. ఎందుకంటే గాంధీ మనం కలిసి ఉండాలనే వారి కోరికలను విన్నారు. పైగా ఠాగూర్, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ల కమిటీనే సూచించిన దాన్ని కాంగ్రెస్ జాతీయ నాయకత్వం ఆమోదించింది. వందే మాతరంలోని మొదటి రెండు చరణాలను తొలగించింది. వాస్తవానికి జిన్నా తనకు ప్రత్యేక నాయకత్వం కావాలనుకున్నాడు. గాంధీ, నెహ్రూ, పటేల్, బోస్ లాంటి హేమాహేమీలు ఆయన పట్టించుకోలేదు. ఆయనకు స్వాతంత్రోద్యమంలో గుర్తింపు రాలేదు. అందుకే ముస్లింలకు ఛాంపియన్ కావాలనుకున్నాడు. తన స్వార్థం కోసం విభజనకు బీజాలు వేశాడు. అయితే వీర సావర్కర్ లాంటి వారు కూడా దేశం విడిపోవాల్సిందే అన్నారు. ముస్లింలతో మాకు పొసగదని చెప్పకనే చెప్పేశారు. ముస్లిం లీగ్ పెట్టిన కుంపటి దేశ విభజనకు దారితీసింది. ఆ విభజన సమయంలో ఎంతో మంది హిందువులు, ముస్లింలు దారుణ హత్యలకు గురయ్యారు. ఇది గాంధీని ఎంతో బాధించింది. అయితే దేశం విడిపోవడమే మంచిదనే కామెంట్స్ ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ లాంటి నీచపు దేశంతో, తెలివి తక్కువ మూర్ఖపు బంగ్లాదేశ్ తో మనం సంతోషంగా ఉండేవాళ్లం కాదు. ప్రపంచవ్యాప్తంగా మనకు చెడ్డ పేరొచ్చేది. అడుక్కు తినే దేశాలతో మనం దూరంగా ఉండడమే మంచిదైంది. ఇప్పుడు మీరే ఆలోచించండి. మొత్తానికి ఇది వందేమాతరం వెనుకున్న నిజమైన చరిత్ర. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున జాతీయ గేయంగా వందే మాతరాన్ని నెహ్రూ నాయకత్వంలోని నాటి తొలి ప్రభుత్వం ప్రకటించింది. నాటి నుంచి నేటి వరకు మనకు జాతీయ భావాన్ని, దేశభక్తిని కలిగించే గాయంగా ప్రతి భారతీయుడి నరనరాల్లో జీర్ణించుకుపోయింది. ప్రతి భారతీయుడి బ్లడ్ గ్రూప్ లా మారిపోయింది vandemataram. మరి వందే మాతరంపై మీరేమంటారు? తప్పకుండా వందేమాతరం అని కమెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.